కూర్చోనంటే కూర్చోను. కూర్చోనంటే కూర్చోను.
స్నాప్స్ కొట్టి ఈశ్వర్.
చెప్పండి సార్, ఈ కోచింగ్ గురించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, దీని కాన్సెప్ట్ ఏంటో ఒక్కసారి చెప్పండి సార్.
సంక్రాంతి సెలవుల సందర్భంగా మహబూబాబాద్ పట్టణంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 18 సంవత్సరాల లోపల ఉన్న బాలబాలికలకు ఆర్చరీ విద్య లోపల, ఆర్చరీ స్పోర్ట్స్ లోపల మెలకువలు నేర్పించే ఉద్దేశంతో శ్రీ సాధుల ముత్తయ్య మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత శిక్షణా శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. నేను, మన పుట్ట శంకరయ్య గారు, అంటే retired sports officer, ITDA and National Archery Development Committee member ఇద్దరము, తర్వాత మన ఆర్చరీ సీనియర్ ఆర్చర్స్ చాలామంది ఎక్విప్మెంట్తో ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉన్న పిల్లలకు ఆర్చరీ లోపల మెలకువలు నేర్పించే ఉద్దేశంతో వారం రోజుల పాటు ఉచిత శిక్షణ శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో పిల్లలు, బాలబాలికలు, తర్వాత తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళ పిల్లలను క్రీడల లోపల ప్రవేశపెట్టవలసిందిగా అందరికీ కూడా ట్రస్ట్ తరఫున, తర్వాత ఆర్చరీ కమిటీ తరఫున కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఓకే సార్, ఇక్కడ ప్రత్యేకంగా ఆర్చరీ అనేటువంటి పదము చాలా కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తా ఉన్నారు. జనరల్గా చాలా రకాలైనటువంటి క్రీడకు అన్ని క్రీడలు పరిచయం అయినాయి, కానీ ఆర్చరీ మళ్ళీ అందులో ఇక్కడ మీరు ఒక బీయింగ్ ఏ డిఎస్పిగా మరి ఈ గ్రౌండ్కి ఎందుకు కనెక్ట్ అయినరు? మరి ఈ గ్రౌండ్కు మీకు ఉన్నటువంటి సంబంధం ఏంది? ఈ పిల్లల పట్ల మీకు ఉన్నటువంటి మమకారం ఏంటిది? ఇక్కడ ఎందుకు మీరు ఈ క్రీడని ఉద్దేశించి సేవ చేయదలుచుకున్నారు? దాని సెంట్రల్ ఐడియా ఏందో ఒకసారి చెప్పండి.
ముఖ్యంగా ఈ గ్రౌండ్, ఈ ఊరితో నాకున్న సంబంధాన్ని ఈ గ్రౌండ్ లోపల ఇదే స్కూల్లో 6th to intermediate వరకు చదువుకోవడం జరిగింది. ఇక్కడ నేను ఒక క్రీడాకారునిగా తయారైన, దాంతోపాటు నేను పోలీస్ డిపార్ట్మెంట్లో సబ్ ఇన్స్పెక్టర్ సెలెక్ట్ కావడం కూడా ఈ గ్రౌండ్ లోపల ప్రాక్టీస్ చేసిన తర్వాతనే నేను ఫిజికల్ టెస్ట్ అవన్నీ కూడా క్వాలిఫై కావడం జరిగింది. గ్రౌండ్తో పాటు ఊరితో నాకున్న అనుబంధం, తర్వాత నాకున్న ఆత్మీయత చెప్పలేనంత ఉంది. ఇది నాకు చాలా పవిత్రమైన ప్లేస్. సో ఇక్కడ ఆర్చరీ పరంగా పిల్లలకు ఉత్సాహం ఉన్నా, తల్లిదండ్రులకు నేర్పాలని ఉన్నా కూడా ఫెసిలిటీస్ లేనిది, అంటే కోచ్లు కావాలి, తర్వాత ఎక్విప్మెంట్ కావాలి, మీరు చూస్తున్న బోర్డ్స్ ఇట్లాంటివి చాలా కావాలి. అవి లేకుండా నేర్చుకునే అవకాశం ఉండదు. So this is an opportunity to me, అంటే giving back to my Mahabubabad town. నేను శంకరన్న కూడా ఇదే స్కూల్లో చదివిండు, ప్రతాప్ భాయ్ వీళ్ళంతా కూడా ఇక్కడి నుంచి వచ్చిన ప్రముఖులు ఉన్నారు, మురళీకృష్ణ గారు, ప్రకాష్ అన్న అంతా కూడా ఈ గ్రౌండ్ నుంచి తయారైన వ్యక్తులమే. సో ఇదొక అవకాశం మాకు, ఇది మా బాధ్యతగా భావించి పిల్లలందరికీ కూడా మేము చేతనైనంత, మాకు తోచినంత, చేయగలిగినంత వాళ్ళకి సపోర్ట్ చేయాలనేది ఉద్దేశం. సో దాంతోనే ఆర్చరీ లోపల రాష్ట్రీయ లెవెల్లో, జాతీయ లెవెల్లో, అంతర్జాతీయ లెవెల్లో ప్లేయర్ తయారయ్యే అవకాశం ఉంది. ఆర్చరీ క్రీడ అది కొత్త క్రీడ కాదు, వాస్తవంగా మనకు కల్చరల్ కూడా మనకు కనెక్ట్ అయినది. మనకు అంతర్జాతీయంగా కూడా మనకు భారతదేశానికి విపరీతమైన మెడల్స్ వచ్చాయి. ఈ సమయం లోపల మనం ఎంకరేజ్ చేయగలిగితే పిల్లలకు మెడల్స్ రావడంతో పాటు వాళ్ళకు విద్యాపరంగా, తర్వాత ఉద్యోగపరంగా కూడా భవిష్యత్తు లోపల ఎంతో లాభం జరిగే అవకాశం ఉంది.
ఈ మైబాద్ ఇదే స్కూల్లో ఏ క్లాస్ నుంచి ఎంతవరకు చదువుకున్నారు?
6th to intermediate, 6th to 10th high school and intermediate government junior college. ఈ గ్రౌండ్లోనే నా మెయిన్ ఎడ్యుకేషన్ మొత్తం ఇదే గ్రౌండ్, ఇదే కాలేజ్, ఇదే ఆవరణలో జరిగింది.
ఇప్పుడు ఈ ట్రస్ట్ పేరు ఏం పేరు సార్?
శ్రీ సాధుల ముత్తయ్య మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్, మా ఫాదర్ పేరు మీద పెట్టిన ట్రస్ట్ ఇది.
ఇప్పుడు ఈ ఆర్చరీ విభాగం నుంచి ఏ స్థాయి క్రీడాకారులను ఇంతవరకు మీరు కనెక్ట్ అయ్యారు? ఏ స్థాయికి వరకు వాళ్ళని?
గత 25 సంవత్సరాల నుంచి, ఇది నాకంటే మన శంకరన్న చాలా బాగా చెప్పగలుగుతారు. 25 సంవత్సరాల నుంచి is the right person to answer that.
Okay అండి. నమస్కారం శంకరయ్య గారు, మీరు ఇక్కడ మైబాదు ఇక్కడి నుంచే మీ ఆరిజిన్ మీ
మేము మహబూబాబాద్ ఈ కాలేజీనే ఇంటర్మీడియట్ చేసినాము. దీని నుండి నేను బేసికల్గా ఫిజికల్ డైరెక్టర్ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో, దాని తర్వాత స్పోర్ట్స్ ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యా. ముఖ్యంగా ఏంటంటే మేమిద్దరము అనుకోకుండా మేమిద్దరం ఒకే జిల్లాలో ఉద్యోగస్తులం కావడం వల్ల తను పోలీస్ డిపార్ట్మెంట్ రావడం, పనన్న నేను ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉండడం, ఈ క్రీడను నాకు ఇంతకుముందు నాకు రైఫిల్ షూటింగ్ తెలుసు. దానివల్ల అక్కడ పోయిన తర్వాత ట్రైబల్ పిల్లల్ని చూస్తే ప్రతి ఒక్కరి దగ్గర బో అండ్ యారోను వేసుకొని బయటికి వెళ్ళేటోళ్ళు. దాన్ని చూసి నేను ఒక ఆఫీసర్తో అడిగాను, దీన్ని ఎన్ఐఎస్ చేస్తే ఈ పిల్లలకు ఉపయోగం అంటే అతను ఎమ్మటే కనెక్ట్ అయ్యి ఎన్ఐఎస్ చేయమన్నారు. ఎన్ఐఎస్ చేసి వచ్చిన తర్వాత 89లోనే ఖమ్మానికి ఫస్ట్ ఇంటర్నేషనల్ మెడల్ అందించినాం. ఆ తర్వాత కిన్నెరసాన్ని ఇంటర్నేషనల్ స్థాయికి ఆర్చరీ అసోసియేషన్ తరఫున తీసుకుపోవడం జరిగింది. అక్కడి నుంచి మాకు 9 మంది ఇంటర్నేషనల్స్ ఆడినరు. ఇప్పుడున్న ఇక్కడ ఉన్న పిల్లలలో కూడా ఎన్ని తీర్ల మనకు స్పోర్ట్స్ ఉన్నాయో, స్కూల్ గేమ్స్ కానివ్వండి, అసోసియేషన్ కానివ్వండి, రూరల్ కానివ్వండి, ప్రతి దాంట్లో ఫస్ట్ ఏదైనా మెడల్ కొట్టిందంటే అది ఖమ్మం జిల్లా నుంచి. అది మేమిద్దరము దాన్ని అంత పెద్దగా వర్క్ చేసినాము. అదొకటే గురువు లాంటి ప్రతాపన్న కూడా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే మనం బేసికల్గా ఈ గ్రౌండ్ను ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే ఎంతో మందిని చూసినాం. ఇండియాకు ఒకప్పుడు మనకి ఈ గ్రౌండ్లో బాస్కెట్బాల్ అసలు బాల్ అందియడానికి కూడా దరిదాపులకు వచ్చే స్థాయి లేదు. ఎందుకంటే అంతమంది బాల్ కోసం ఎదురు చూసే అది ఉండేది. దాంట్లో నుంచి మేము బయటికి వెళ్ళినాక ఏదో ఒకటి మన మహబూబాబాదు బయట ఉండాలి, మన మహబూబాబాద్ కనిపించాలి అనే ట్రేడ్ మార్క్ పెట్టుకొని మేము చాలామందిమి మహబూబాబాద్ నుంచి మైగ్రేట్గా పోయి బయట జిల్లాలలో చేసిన వాళ్ళం చాలామంది ఉన్నాం. కాకపోతే ఏంటంటే నా అదృష్టంగా నేను ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి పోవడము, అక్కడ నాకు సరి అయిన పిఓలు ఆఫీసర్స్ దొరకడము, దాన్ని ఇంటర్నేషనల్ స్థాయిగా కిన్నెరసాన్ని స్పోర్ట్స్ స్కూల్ను తీర్చిదిద్దడం వల్లనే, దానివల్ల మనకు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత 6 స్పోర్ట్స్ స్కూల్ అయినాయి. అది మా ఇద్దరి సారథ్యం వల్లనే మేము అది సాధించగలిగాము. నాకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పానన్న ప్రతి దాంట్లో నేనున్నా అని చెప్పడం వల్లనే మేము క్యాంపులు చేసినాం ఎక్కువ. ఇప్పుడు ఇక్కడ చేయడానికి కూడా క్యాంపు కారణం ఏంటంటే బేసికల్గా ఇది తీసుకురావాలంటే మీరు వెనకడ చూసి ఉంటారు, సురభి నాటకాల టైప్ ఇది. బయలుదేరాలంటే ఒక లారీ ఉండాలి. ఆ లారీ వేసుకొని వస్తేనే వెనక ఉన్న బాక్సులు ఈ మెటీరియల్ అంతా తీసుకొని రాగలుగుతాం. దీనికి టైం తీసుకున్నది. ఇది మంచి తరుణం అనుకున్నాం ఇద్దరం అనుకొని ఒక 2-3 ఇయర్స్ నుంచి ప్లాన్ చేసి మనము పోయే ముందంటే అప్పుడు బానన్న కూడా మా ట్రస్ట్ ఉన్నది, దాంట్లో నుంచి నేను పూర్తి మీకు హెల్ప్ చేస్తానంటేనే మనం ఈ క్యాంపును మేము ఇంతకుముందే ఒక 2 నెలలు వెనకైంది, ఇది పోయిన దాంట్లోనే పెట్టాలి హాలిడేస్లో. ఇప్పుడు మంచి టైం అనుకున్నాం, ఆ టైంలో దిగిపోయినాం. మాకు పుర ప్రముఖులందరూ, పట్టణ పుర ప్రముఖులు ఏ వింగుల నుంచి అయినా మేమిద్దరం పరిచయం, అందరూ సహకరించినట్లయితుంటే నేను 1.5 year 2 years లోపల ఇక్కడ మన ఖేలో ఇండియా సెంటర్ని ఏర్పాటు చేస్తా. మీరందరి సహకారం ఉండాలనే, మీ అందరి సహకారం ఉంటుందనే నేను ఇక్కడికి వచ్చి ఇది ఎన్నుకోవడం జరిగింది.
అయితే ఇప్పుడు ఈ ఆర్చరీ విభాగంలో మీరు ఇంతకుముందు ఎక్కడ కెరీర్, మీరు ఇంతకుముందు సర్వీస్ చేసిన స్కూల్ పేరు ఏం పేరు సార్?
ప్రభుత్వ గిరిజన క్రీడల పాఠశాల కిన్నెరసాని.
కిన్నెరసాని. అక్కడి నుంచి పిల్లల్ని, ఆదివాసీ పిల్లల్ని చాలా స్థాయికి తీసుకుపోయినారు అనేటువంటి టాక్ నడుస్తుంది మహిబాద్లో, నేషనల్, ఇంటర్నేషనల్.
89లో మనం ఇండియాకు ఫస్ట్ ఏపీ నుంచి ఇండియాకు మెడల్స్ అందించినాం. దాని తర్వాత 2010లో ప్రపంచ కప్ ఆడిండు శివశంకర్. ఆ తర్వాత 2004లో ఇండియన్ రౌండ్లో దుర్గయ్య ఇండియా రికార్డ్ చేసిండు. ఆ తర్వాత అంచెలంచెలుగా దీంట్లో కూడా మనకు వచ్చేసి లక్ష్మణ్ ఉన్నాడు. లక్ష్మణ్ వచ్చేసి మనకు ఫస్ట్ యూనివర్సిటీ గోల్డ్ మన కాకతీయ నుంచి. అట్లనే ఇప్పుడు దీంట్లో నుంచి కోచ్లు ఉన్నారు, ఎన్ఐ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనకి ఇక్కడ ప్రాక్టీస్ వచ్చిన దాంట్లో ఎన్ఐ చేసిన వాళ్ళు ఉన్నారు. Coaches Khelo India coaches Nagesh. ఇవి ఇప్పుడు ఉన్న టీం మొత్తం కూడా అందరూ senior nationals, Khelo India centre నుంచి వచ్చిన ఆనంద్, సాయి సెంటర్ నుంచి వచ్చిండు.
ఓకే సార్.
ఇట్లా మనకు ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కనిపించాలంటే మనకు స్వతహాగా వాళ్ళకు ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఏవైతే ఉంటే ఈజీగా వాళ్ళు పిల్లలు చూసుకొని నేర్తారని మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టీం దించడం జరిగింది. దీన్ని మాకు సహకరించిన ఈ యొక్క ట్రస్ట్కు దీనికి మేము కృతజ్ఞతగా ఉంటాం. ఈ కాలేజీ యాజమాన్యానికి మరియు పెద్దలందరికీ, ఈ యొక్క పట్టణ మహబూబాబాద్ పట్టణ ప్రముఖులందరికీ కృతజ్ఞతలు.
సార్, నేను ఒకటి ఇంత ఇప్పుడు జనరల్గా మీరు ఒక సఫిషియెంట్ ఒక పొజిషన్లో క్రీడారంగంలో నిష్ణత అత్యున్నత స్థాయికి వచ్చి ఒక ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యారు మీరు. సో ఇప్పుడు పిల్లలకు మీరు చదివిన గ్రౌండ్కు, మీరు నడయాడిన ఈ గ్రౌండ్కి వచ్చి మళ్ళీ రిబ్యాక్ టు the society అని ఒక లక్ష్యంతో మీరు ఇక్కడికి వచ్చి సేవ చేస్తున్నారు.
ఈ సేవ చేస్తున్న క్రమంలో ఈ పిల్లలు కూడా మేమంత వాళ్ళు కావాలి. పిల్లలకు మీరు ఏం మెసేజ్ ఇస్తారు? ఇట్లనే ఈ క్రీడల ద్వారా పిల్లలకు ఏ రకమైన మెసేజ్ ఇస్తా ఉన్నారు మీరు ఇన్స్పిరేషనల్గా?
ఇప్పుడున్న పరిస్థితుల్లో క్రీడలు ఏదో గెలుపు కోసమో లేకపోతే దీనివల్ల ఏదో ఉపయోగం అనేది కాదు. నాకు తెలిసినంత వరకు కరోనా వచ్చిన దగ్గర నుంచి హెల్త్, ఆరోగ్యమే మహాభాగ్యమైన సూత్రం ఉన్నది. కానీ ఆ సూత్రాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే భారతదేశంలో లోపల ప్రతి మనకు చైనా లోపల ఏ విధంగానైతున్నదో బేసికల్గా ప్రతి పిల్లగానికి పుట్టినప్పటి నుంచి వాడు ఎంత పెరగని ఈ యొక్క వ్యాయామాన్ని కనుక వదిలిపెట్టినట్లయితుంటే మన అనుకున్న భారతదేశాన్ని చూడలేము. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యము. దీన్ని స్పోర్ట్స్ పరంగా తీసుకున్నట్లయితుంటే ఇంతకుముందు మనకు 0.05 ఉండే, అది ఇప్పుడు 2% అయింది. అది ఇప్పుడు మనకు వచ్చేసి ఎడ్యుకేషనల్గా కానీ జాబు కానీ ఉపయోగపడుతున్నది. అంటే అన్ని తీర్ల ఉపయోగం ఉన్నది ఇది. కాబట్టి దీన్ని ఏ గేమ్ అయినా కానీ ఈ గేము మేము స్పెసిఫిక్గా వచ్చినాం కాబట్టి ఇది పెట్టినాము అంతవరకే. కానీ టోటల్గా ఏదో ఒక గేము పిల్లలకు అందించినట్లయితే ఉంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే ప్రతి పౌరుడు ఇండియాకు కానీ కుటుంబానికి కానీ ఆ ప్రదేశానికి కానీ ఉపయోగపడతాడు.
సో చూస్తూనే ఉండండి Tholisamayam, వాస్తవమే గమ్యం గమనం. ఇక్కడ సమాచారం ఏమిటంటే జనరల్గా ఇదే నేలలో, ఇదే మైబాద్, ఇదే స్కూల్లో చదువుకొని ఇక్కడి నుంచి క్రీడల ద్వారా స్ఫూర్తి పొంది అత్యున్నత స్థాయి ఒక డిఎస్పి హోదాలో ఉండి, తర్వాత ఒక స్పోర్ట్స్ ఆఫీసర్గా ఉండి, తిరిగి మళ్ళీ ఇదే ఇక్కడ నడయాడిన నేలకు ఇదే తిరిగి ఇక్కడ ఉన్నటువంటి జనరల్గా మధ్యతరగతి కుటుంబాల పిల్లలకు ఏదో ఒకటి వారి వంతుగా చేయాలనేటువంటి ఉద్దేశంతో తిరిగి ఇట్లనే ఒక ఇన్స్పిరేషనల్గా ఇద్దరు ఆఫీసర్లు ఇక్కడ ఈ గ్రౌండ్కు మళ్ళీ ఈ పిల్లలకు నడిచిన చదివిన బడికి, నడిచిన నేలకు, చదివి విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు అందరికీ స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక కార్యక్రమం చేస్తున్నారు. అదే ఆర్చరీ క్రీడారంగం అనే వేదికని ఆధారంగా చేసుకొని మైబాద్లో వినూత్నమైనటువంటి ఒక ప్రోగ్రాంకు స్వీకారం చుట్టినటువంటి ఇద్దరు ఆఫీసర్ని స్ఫూర్తిగా తీసుకొని అదే మైబాద్లో ఇలాంటి ఆఫీసర్స్ అందరూ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేసి మధ్యతరగతి బడుగు పిల్లలకు తలవంత చేయూతనిస్తే ఈ ఊరు, తర్వాత ఈ కాలేజీ కూడా ఒక స్వర్గంగా తయారవుతుందని భావిస్తున్నాను. ఇక చూస్తూనే ఉండండి Tholisamayam, అనేక ఇన్స్పిరేషనల్ వీడియోస్ ఇస్తూ ఉంది. Thank you Shankaraiah గారు, thank you, thank you sir.